ఎలక్షన్ల ముంగట రేవంత్ రెడ్డి మమ్మల్ని గెలిపియండి, ఈ రాష్ట్రంలో అక్కా చెల్లెళ్లకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినట్టు నెలకు 2500 బ్యాంకులలో వేస్తా అన్నాడు. నేను అడుగుతున్న మా అక్కా చెల్లెళ్లను, ఎవరికన్నా కరీంనగర్ లో ఏ చెల్లెకు గాని అక్కకు గాని మహాలక్ష్మి కింద 2500 వచ్చినాయా చెల్లె? పడ్డాయా ఎవరికన్నా? మరి ఒకటే సీదా సీదా ముచ్చట, 2500 పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కోటేయండి, పడనోళ్ళంతా కారు గుర్తుకు ఓటేయండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏమన్నాడు రేవంత్ రెడ్డి ఎలక్షన్ల ముందు? ఒక అవ్వని అడిగిండు, అవ్వాని పింఛన్ ఎంత అన్నాడు. 2000 వస్తుంది బిడ్డ, కేసీఆర్ ఇస్తుండు అన్నాడు. ఈయనేమన్నాడు, మళ్ళొచ్చే నెల డిసెంబర్ నుంచి కాంగ్రెస్ ను గెలిపియండి, 4000 పింఛన్ ఇస్తా అని అందంగా అబద్ధాలు ఆడిండు. నమ్మి ఓట్లేసిన అవ్వా తాతలను గుండెల మీద తన్నిండి రేవంత్ రెడ్డి. ఏడపోయింది 4000 పెన్షన్? వచ్చిందా ఎవరికన్నా 4000 పెన్షన్ వచ్చిందా? అంటే 4000 పెన్షన్ ఇస్తానని 42 లక్షల మంది అవ్వా తాతలయ్యి అక్కా చెల్లెళ్ళ ఓట్లేయించుకొని 4 నెలలైనా అమలు కాలే. అప్పుడేం చెప్పింది ఎలక్షన్ల ముంగట? 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. 100 రోజుల్లో చేస్తామని వాళ్ళు బాండు పేపర్లు పంచిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు పంచిండ్రు, అసెంబ్లీలో చట్టం చేస్తామన్నారు. ఇది రాహుల్ గాంధీ మాట అని నమ్మించే ప్రయత్నం చేసిండ్రు. 100 రోజులు పోయి 120 రోజులైంది. ఏమైందయ్యా నీ 4000 పింఛన్ అంటే? ఏమేం మొన్ననే వచ్చినాం, 4 నెలలే అయింది, జర ఆగరాదని సన్నాయి నొక్కులు నొక్కుతుర్రు, సన్నాయి నొక్కులు నొక్కుతుర్రు. ఆనాడేమో గంభీరంగా ఉపన్యాసాలు చెప్పిండ్రు, 100 రోజుల్లో చేయకపోతే ముక్కు నేలకు రాస్తాం, 100 రోజుల్లో చేసి ఇస్తామని బాండ్ పేపర్లు వంచిన కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ముఖం చాటేస్తుండ్రు. ఇంకా బాధ కలిగే అంశం ఏంటంటే, మీరు అడగండి, మీ ఇళ్లల్లో, మీ ఇంటి పక్కన, మీ వార్డుల్లో అడగండి, అవ్వాతాతలకు 4000 పెన్షన్ కాదు కదా, జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. జనవరి నెల ఒక నెల 2000 కూడా ఎగ్గొట్టిండు. ఇది ఎట్లుందంటే వెనకటికో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. 4000 పింఛన్కి ఆశపడితే ఈ 2000 కూడా ఎగరగొట్టిండు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆలోచించాలి. అందుకే అవ్వా తాతలకు చెప్పండి, 4000 పింఛన్ వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్కి అయింది, రానోళ్ళంతా మన కారుకు మన కేసీఆర్ కు ఓటేసుకుందామని ఇలా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగ యువతకు ఏం చెప్పిండ్రు వీళ్ళు? నెలకు 4000 నిరుద్యోగ భృతిస్తామని చెప్పారు. రేవంత్ రెడ్డి చెప్పిండు, ప్రియాంక గాంధీ చెప్పింది, వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు, కానీ ఇవ్వలేదు.
మొన్న మేము అసెంబ్లీలో అడిగాం, ఏమైంది 4000 నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు అని నేను అడిగిన. అడిగితే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క లేచిండు. లేచి ఏమంటాడు, మేము 4000 ఇస్తామని కానీ 6 గ్యారంటీల్లో కానీ ఎన్నికల సమయంలో హామీ ఇయ్యలేదు అని నెత్తికొక్కుంటాడు. నిండు అసెంబ్లీలో అబద్ధం ఆడతాడు. నిండు అసెంబ్లీలో ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎవరిని మోసం చేయలేదు. రైతులకు మోసం, మహిళలకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, పేదలకు మోసం, అందరినీ మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతులకు ఏమన్నారు? 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడే చేస్తామన్నారు. 15,000 రైతు బంధు ఇస్తామన్నారు. 500 బోనస్ ఇస్తామనే బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఏదీ జరగలే. రైతులకు అన్యాయం, మహిళలకు అన్యాయం, నిరుద్యోగ యువతకు అన్యాయం, పేదలైన అవ్వ తాతలకు అన్యాయం. అడుగడుగున మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే దొరుకుతారా? 4 నెలలనే ఇంత ఆగం పట్టిండ్రు. మల్లగిట్ట ఎంపీ ఎన్నికల్లో గెలిస్తే 4 ఏళ్ల దాకా మనం ఆగమైపోతాం, జాగ్రత్త. అందువల్ల మీరు వినోదన్నని గెలిపిస్తే రేపు గంగుల కమలాకర్ గారు, నేను అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళను ప్రశ్నిస్తాం. బిడ్డ మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు మా అక్క చెల్లెలకు 2500 ఇవ్వకుండా మోసం చేసినావు, మా అవ్వ తాతలకు 4000 ఇవ్వకుండా మోసం చేసినావు, మా రైతులకు వడ్లకు బోనస్ ఇవ్వకుండా మోసం చేసినావు, మా నిరుద్యోగ యువతకు 4000 ఇవ్వకుండా మోసం చేసినావు. అందుకే ఈ ఎంపీ ఎన్నికల్లో నీకు సురుకు పెట్టిరు బిడ్డ, ఇప్పటికన్నా కండ్లు తెరు, తొందరగా ఈమని చెప్పి మేము బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచుతాం.